ఒక నన్ను ఇలా అడిగాడు తండ్రి దేవుడు ఒకటి కుమారుడు దేవుడు రెండు పరిశుద్ధాత్ముడు దేవుడు మూడు ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి మూడయ్యాయి కదా అని అన్నాడు నేను అన్నాను ప్లస్ పెట్టమని చెప్పాడు నీకు వన్ ఇంటూ వన్ ఇంటూ వన్ చేయి అన్నాను ఆ వన్ వచ్చింది కదా అంటున్నాడు సో దేవుడు అనేటటువంటి కాన్సెప్ట్ను మ్యాథమెటిక్స్ అనే కాన్సెప్ట్ లెక్కి యూ కెనాట్ రిడ్యూస్ ఇట్ ఇఫ్ యూ స్టిల్ వాంట్ నాట్ మల్టిప్లై అడిషనే చేస్తాను అనంటే దేవుడు అనంతుడు Why don't you add infinity plus infinity plus infinity and? Yemochindante infinity and I anadiga. Our God he reveals himself in three persons the piece one God